దేవుడి నామానికే మహిమ ఉంది. దేవుడు సహాయం సాన్నిధ్యం మన చేతిలో ఉంది. అన్ని విషయాల్లో దేవుడి సహాయంతో బతుకుదాం. మీలో యుద్ధమును పోరాట పోరాటమును దేని గురించి దేని నుండి కలుగుచున్నవి? మీ అవయము అవయములలో పోరాడు మీ భోగ ఇచ్చల నుండియే కదా. మీరు ఆశించుచున్నారు కానీ మీకు దొరకలేదు. నరహత్య చేయుదురు, మచ్చరపడుదురు కానీ సంపాదించుకో కొననేరరు. పొందుదురు, యుద్ధము చేయుదురు కానీ దేవుడు దేవుణ్ణి అడగనందున మీకేమీ దొరకదు. మీరు అడిగినను మీ భోగముల నిమిత్తం వినియోగించుటకై దురుద్దేశముతో అడుగుదురు గనుక మీకేమీ దొరకలేదు. దేవుడి నామానికే మహిమ ఉన్నాయి. ఈ లోకంలో మనం శరీరస్తులు కాదు, ఫస్ట్ మనం ఆత్మీకులం, ఆత్మ ప్రకారంగా నడిసే వాళ్ళం. మనం ఆత్మ ప్రకారంగా వాక్యాన్ని అనుసరిస్తే మనకేం కావాలో దేవుడే ఇస్తాడు. మనం ఏం అడగాల్సిన పని లేదు. కాబట్టి దేవుడి నామానికే మహిమ అన్ని విషయాల్లో.